ఇక తెలంగాణలో కొత్తగా కొలువుదీరిన ప్రభుత్వంలో అధికారుల ఏరివేత మొదలైందా? గతంలో బీఆర్ఎస్ సర్కార్కు దగ్గరగా మెలిగిన ఆఫీసర్లే టార్గెట్గా సీఎంఓ పనిచేస్తోందా? లిస్టు ప్రకారమే అధికారుల బదిలీలు, కొత్త పోస్టింగ్లు జరుగుతున్నాయా? అసలు తెలంగాణ సచివాలయంలో ఏం జరుగుతోంది? తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత వేగంగా అధికారుల స్థానచలనం జరుగుతోంది. ఐఏఎస్, ఐపీఎస్ల నుంచి క్లర్క్స్ వరకు కూడా బదిలీలు చకచకా జరిగిపోతున్నాయి. గత ప్రభుత్వంలో మంత్రులతో సఖ్యతగా ఉన్న అధికారులందరినీ బదిలీ చేస్తోంది కొత్త ప్రభుత్వం. ఇప్పటికే పలువురు అధికారులు బదిలీ కాగా మరికొందరిని బదిలీ చేసేందుకు ఆర్డర్ సిద్ధం చేసింది. ముఖ్యంగా 7 ఆఫీసర్లను ఎటు బదిలీ చేస్తారు అనే చర్చ సెక్రటేరియట్ వర్గాల్లో జోరుగా జరుగుతోంది. ఎందుకంటే ఎన్నికల ముందు ఈ అధికారులపై ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. అందులో అరవింద్ కుమార్, స్మితా సబర్వాల్, జయేష్ రంజన్, సందీప్ కుమార్ సుల్తానియా, నవీన్ మిట్టల్, దానకిషోర్, రఘునందన్ రావులు ఇందులో ఉన్నారు. వీరిలో ఇప్పటివరకు ఎవరిని ట్రాన్స్ఫర్ చేయనప్పటికీ భవిష్యత్తులో చేసే అవకాశం ఉందనే ప్రచారం అయితే జరుగుతోంది. బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో ఒకే దగ్గర పోస్టింగ్లో ఉన్న అధికారులపై కూడా కొత్త ప్రభుత్వం ఫోకస్ చేసింది. అలాంటి ఆఫీసర్లను గుర్తించి స్థానచలనం కల్పించాలని కొత్త ప్రభుత్వం డిసైడ్ అయినట్లుగా సమాచారం. మరోవైపు కొత్త ప్రభుత్వంలో మంచి పోస్టింగ్ల కోసం ట్రై చేస్తున్న ఆఫీసర్లు సైతం గత ప్రభుత్వంలో కీలకమైన పోస్టుల్లో ఉన్న అధికారుల వ్యవహారాలను ఉన్నతాధికారులకు చెప్తున్నారట. ఇంకొంతమంది అయితే కర్ణాటక బాట పట్టినట్లు సమాచారం. డీకే శివకుమార్ ద్వారా లాబింగ్ చేస్తూ కొత్త ప్రభుత్వంలో కీలక పోస్టుల కోసం చాలా మంది ఉన్నతాధికారులు తెగ ప్రయత్నం చేస్తున్నారని టాక్. గత ప్రభుత్వంలో కీలకమైన మంత్రుల పేషీల నుంచి చక్రం తిప్పిన అధికారుల లిస్టును ఇప్పటికే సీఎంఓ సిద్ధం చేసినట్లు సమాచారం. ఆయా పేషీల్లో ఉన్న ఒక్కో అధికారిని ఒక్కో చోటుకు బదిలీ అయ్యేలా చక్రం తిప్పుతున్నారట సీఎంఓ అధికారులు. ఇక రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వచ్చే శాఖల్లో ఉన్న అధికారుల వ్యవహారాలపై కూడా సీఎంఓ ఫోకస్ చేసింది. ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ సానుభూతి పరులను అన్ని విభాగాల్లో పెట్టుకోవాలి అనేది కొత్త ప్రభుత్వం ప్లాన్. తద్వారా ప్రభుత్వం మంచి ప్రగతి సాధించడానికి అవకాశం ఉంటుందని ప్రభుత్వ పెద్దలు భావిస్తున్నారట.